మనం ఇప్పుడు సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం గురించి తెలుసుకుందాం. అవి తెలుసుకోబోయే ముందు అసలు సమాపక్రియ అంటే ఏంటి, అసమాపక్రియ అంటే ఏంటో తెలుసుకుందాం. సమాపక్రియ అంటే ఏంటిదంటే పూర్తయిన క్రియను తెలిపేదే సమాపక్రియ. అంటే క్రియ అంటే ఏంటి? పని. అంటే పని పూర్తయిందని తెలిపేదే సమాపక్రియ. ఉదాహరణకు చూద్దాం. ఇగో తిన్నాను, వెళ్ళాను, వచ్చాను, చేశాను, కొన్నాను. అంటే ఇక్కడ పని అనేది, క్రియ అనేది పూర్తయింది. పూర్తయిన పనిని గురించి తెలియజేసేది సమాపక్రియ. అసమాపక్రియ అంటే పూర్తి కాని క్రియను గురించి తెలియజేసేది. అంటే పని పూర్తి కాలేదని తెలిపేదే అసమాపక్రియ. ఉదాహరణకు చూద్దాం. తిని, వెళ్ళి, చేసి, కొని, వచ్చి. ఇప్పుడు సామాన్య వాక్యం. సామాన్య వాక్యం అంటే ఏంటిదంటే క్రియ ఉన్నా లేకున్నటువంటి వాక్యాలను సామాన్య వాక్యం అంటారు. అంటే ఇందులో ఒకే సమాపక్రియ అనేది ఉంటుంది. ఉదాహరణ చూద్దాం. నేను అన్నం తిన్నాను, రాము బడికి వెళ్ళాడు, రమ మంచి బాలిక. అంటే ఒకే పనిని గురించి తెలియజేస్తుంది కాబట్టి ఇది సామాన్య వాక్యం. నెక్స్ట్ సంశ్లిష్ట వాక్యం. సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాం. ముందుగా అయితే ఉదాహరణ చూద్దాం. ఏంటి? గీత బజారుకు వెళ్ళింది, గీత కూరగాయలు కొన్నది, గీత ఇంటికి వచ్చింది, గీత వంట చేసింది. ఇదేంటి? ఇవన్నీ సామాన్య వాక్యాలు. ఒకటే పనిని గురించి తెలియజేస్తున్నాయి కదా. ఇదంతా సామాన్య వాక్యం. ఇది దీన్ని ఏం చేయాలా? ఇవి ఎన్ని వాక్యాలు ఉన్నాయి? 4 వాక్యాలు ఉన్నాయి. ఇది ఒకటే వాక్యంగా రాయాలి, అంటే సంశ్లిష్ట వాక్యంగా రాయాలి. ఎలా రాయాలో చూద్దాం ఒకసారి. ఇగో గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొని ఇంటికి వచ్చి వంట చేసింది. ఏంటి? గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొని ఇంటికి వచ్చి వంట చేసింది. ఏంటి? ఇక్కడ అన్ని సమాపక్రియలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసరికి ఏమైంది? అసమాపక్రియలుగా మారినాయి. ఇగో వెళ్ళింది వెళ్ళి, కొన్నది కొని, వచ్చింది వచ్చి, చేసింది చేసింది. ఇక్కడ ఉన్న సమాపక్రియ అలాగే ఉంటుంది. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటిదంటే ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలుండి ఒకటే సమాపక్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇక్కడ కర్త అనేది పునరుక్తం కాదు. ఇక్కడ గీత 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 అని ఉంది, మళ్ళీ వచ్చిందా? రాలేదు. అంటే ఇక్కడ కర్త అనేది మళ్ళీ మళ్ళీ రాదు. ఇది పైనది సామాన్య వాక్యం, కిందిది సంశ్లిష్ట వాక్యం. ఏంటి? ఇక్కడ అన్ని ఏమున్నాయి? సమాపక్రియలు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి ఏమైనాయి? అసమాపక్రియలుగా మారాయి. మళ్ళీ ఏమైంది? కర్త అనేది పునరుక్తం కాలేదు. సంశ్లిష్ట వాక్యం అంటే ఏంటిదంటే ఒకటి లేదా ఒకటి కంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒకే సమాపక్రియ ఉంటే దాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఇగో చూడండి, ఇక్కడ అసమాపక్రియలు ఇగో ఒకటి కంటే ఎక్కువ ఉన్నాయి, ఒకటే సమాపక్రియ అనేది ఉంటుంది. అంటే ఇవన్నీ అసమాపక్రియలుగా మారితే చివరిది మాత్రమే సమాపక్రియగా ఉంటుంది, అలాగే ఉంటుంది. మళ్ళీ కర్త అనేది పునరుక్తం కాదు.